లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కులాల వారీగా ప్రాధాన్యతనిస్తూ 3 ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వాలని మంత్రుల బృందం కర్ణాటక రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి సుర్జేవాలతో చెప్పారు. దీంతో ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆగ్రహానికి గురై ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కు ఫోన్ చేసి 3 ఉప ముఖ్యమంత్రి పదవులు సృష్టిస్తే తాను రాజీనామా చేస్తానని హెచ్చరించినట్టు సమాచారం. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కులాల వారీగా ప్రాధాన్యతనిస్తూ 3 ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వాలని మంత్రుల బృందం కర్ణాటక రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి సుర్జేవాలతో చెప్పారు. దీంతో ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆగ్రహానికి గురై ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కు ఫోన్ చేసి 3 ఉప ముఖ్యమంత్రి పదవులు సృష్టిస్తే తాను రాజీనామా చేస్తానని హెచ్చరించినట్టు సమాచారం. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కులాల వారీగా ప్రాధాన్యతనిస్తూ 3 ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వాలని మంత్రుల బృందం కర్ణాటక రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి సుర్జేవాలతో చెప్పారు. దీంతో ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆగ్రహానికి గురై ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కు ఫోన్ చేసి 3 ఉప ముఖ్యమంత్రి పదవులు సృష్టిస్తే తాను రాజీనామా చేస్తానని హెచ్చరించినట్టు సమాచారం. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కులాల వారీగా ప్రాధాన్యతనిస్తూ 3 ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వాలని మంత్రుల బృందం కర్ణాటక రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి సుర్జేవాలతో చెప్పారు. దీంతో ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆగ్రహానికి గురై ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కు ఫోన్ చేసి 3 ఉప ముఖ్యమంత్రి పదవులు సృష్టిస్తే తాను రాజీనామా చేస్తానని హెచ్చరించినట్టు సమాచారం.